ఎన్టీఆర్కి సెక్యూరిటీ పెంచారట సీఎం చంద్రబాబు. జూనియర్ ఎన్టీఆర్కి భారీగా ఫాలోయింగ్ ఉంది. అలాగే తన ఫ్యామిలీకి సంబంధించిన విషయంలో ప్రత్యేకంగా అందరూ కలిసి ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకునేటువంటి సమయం కాబట్టే నారా చంద్రబాబు నాయుడు తన బిడ్డలాంటి జూనియర్ ఎన్టీఆర్కి శుభాకాంక్షలు అందించినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు కూడా ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ఏది ఏమైనా ఆ అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి మరి సెక్యూరిటీ పెంచి తనకి ఆనందాన్ని వ్యక్తం చేశారట. ప్రస్తుతం ఈ విషయం మాత్రం సోషల్ మీడియాలో ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో సైతం ఈ నేపథ్యంలో తాజాగా నారా చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్ కోసం ప్రత్యేకమైన సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. బయటకు వెళ్ళినప్పుడు తనకే ఇబ్బంది కలగకుండా అంతా ప్రొటెక్టివ్గా ఉండడానికి గ్లోబల్ స్టార్ అయిన నేపథ్యంలో తన అందరూ కూడా గౌరవించాలి, గుర్తింపు ఉండాలన్న నేపథ్యంలో సో ఎన్టీఆర్ కోసం చంద్రబాబు ప్రత్యేకమైన సెక్యూరిటీ అరేంజ్ చేయడంతో ఈ విషయం తెలుసుకుని అందరూ ఆశ్చర్యపోతున్నారు. సో చంద్రబాబుకి అలాగే తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్కి అసలు సంబంధం లేదన్నారు. కానీ ఎన్టీఆర్ విషయంలో ప్రతిసారి ఆయన రియాక్ట్ అయిన తీరు అభిమానుల్ని ఆశ్చర్యపరుస్తోంది. సో తాజాగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి చంద్రబాబు తీసుకున్న ఈ జాగ్రత్తని చూసి ఎన్టీఆర్ అభిమానులు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఎంతగానో సంతోషపడుతున్నారు. నిజంగా చంద్రబాబు అలాగే ఎన్టీఆర్ అంతా కుటుంబం ఒకటిగా ఉండాలని కోరుకుంటూ ఆ అభిమానులు కూడా ఎదురు చూపులు చూస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.